తప్పకుండా కదిలిస్తాడు ఆయన. ఆయన తలుచుకుంటే కార్యం జరగనే ఉంది. నాకు విశ్వాసం ఉంది నీ పట్ల జరిగింది కార్యం అని. అట్ట కదిలిస్తాడో, ఇంకొక రంగా కదిలిస్తాడో, ఇంకొక రంగా కదిలిస్తాడో, ఇంకొక రకంగా నీకు అవకాశం ఇస్తాడో. నా దేవుడు లేడా? ఆయన అన్యాయస్తుడా? ఆయన కొరకు ఓపికతో కాచుకున్న వాళ్ళని సిగ్గుపరిచినట్టు చరిత్రలో లేదే. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచు
వాని యందే సమస్తము నే చేయగలను.
చేస్తాడు. ఎంతమందికి విశ్వాసం ఉంది?